హాయ్ హాయ్ హలో నమస్తే, welcome to my channel Smiley World. ఇవాళ మీకు ఒక వెరైటీ అయిన స్వీట్ని అయితే చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే దీనికి వెరైటీ అన్నానో దీనికైతే పేరు లేదంట. ఇది అనాథ స్వీట్ అని అయితే మా ఇంట్లో పేరు పెట్టారు. దీనికోసం అయితే మనం ముందుగా యాలకులు, లవంగాలు, సారపప్పు, బాదము, కాజు మొత్తం నేను పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ సారపప్పు అనేది మనకి స్వీట్లలో చాలా టేస్ట్గా ఉంటుంది. కాజుని బాదంని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వన్ లీటర్ మిల్క్ని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కడాయిలోకి ఘీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్వీట్కి అయితే ఘీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది కంప్లీట్గా నేను బెల్లంతో చేస్తున్నాను. ఇలా బెల్లంతో చేశానని దీనికైతే వీళ్ళు అనాథ స్వీట్ అని పేరు పెట్టారు. ఇలాగ మనం కడాయిలో ఆయిల్ కానీ ఘీ కానీ యాడ్ చేసుకున్నప్పుడు మనం ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కసారిగా వేస్తే అది మాడిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, యాలకులు, లవంగాలు అన్నీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కొంచెం సేపు ఫ్రై చేసుకున్నా కానీ టేస్ట్గానే ఉంటుంది. అదేం అంతగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. లేకపోతే కొంతమంది ఫ్రై అయితే చాలా ఇష్టంగా తింటారు కదా, అలాంటి వాళ్ళు చాలా బాగా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ కాసేపు మాత్రమే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇది మధ్యలో మనకి ఈ ఫ్లేవర్ అనేది మిస్ అవ్వకుండా ఉండాలంటే కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే చాలా లో ఫ్లేమ్లో అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్లేమ్ అనేది ఎప్పుడు లోలోనే పెట్టుకోవాలి, ఇది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కూడా. డ్రై ఫ్రూట్స్ ఇవే అని కాదండి, ఏవి ఉంటే ఇంట్లో అవి వేసుకోవచ్చు. ఏమీ లేకపోతే మనం కొంచెం కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయినా కానీ ఎండి కొబ్బరి అయినా కానీ. పచ్చి కొబ్బరి అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, ఎండు కొబ్బరి అయితే కొంచెం ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. అంతేగాని డ్రై ఫ్రూట్స్ ఉంటేనే స్వీట్ చేసుకోవాలనే రూల్ లేదు. డ్రై ఫ్రూట్స్ అనేవి ఇష్టంగా తినే వాళ్ళు ఉంటారు కదా, స్వీట్లో వేసుకోవాల్సిందే అన్న వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. లేదు డ్రై ఫ్రూట్స్ లేదు మనం స్వీట్ ఏం చేసుకోవాలి అని అయితే ఏం లేదండి, ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. కిస్మిస్ ఉన్నా కానీ కొబ్బరి ఉన్నా కానీ. మీరు కూడా ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి మీరన్నా ఈ స్వీట్కి పేరు పెట్టండి. ఇప్పుడే మాకు దిత్వా తుఫాను కంప్లీట్ అయ్యి ఫోర్ డేస్ అయింది. ఇప్పుడైతే మధ్యాహ్నం టూ థర్టీ అవుతుంది మాకు టైము. అయినా కానీ క్లైమేట్ చూడండి, మంచు అయితే అలాగే ఉంది. మార్నింగ్ సెవెన్ సిక్స్ అన్నట్టుగా ఉంది. ఇంకా డే మొత్తం మాకు ఇలాగే ఉన్నింది. ఒక వన్ వీక్ నుంచి ఇలాగే ఉంది. చూడండి, ఇప్పటికి నాకు ఒక టెన్ మినిట్స్ అయింది. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల నేను ఇది నాకు కడాయి కూడా చాలా పెద్దదిగా ఉంది కదా, అందుకనైతే చూడండి స్లోగా ఫ్రై అవుతూ ఉన్నాయి. నాకైతే ఇలాగ ఫ్రై అయితే సరిపోతుందండి. అందుకనైతే నేను ఇంకా మిల్క్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మిల్క్ అనేది మనకి ఒక బైల్డ్ రావాలి, ఒక మసిల్ వచ్చిన తర్వాతే మనం ఇందులోకి ఏదన్నా యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసేస్తే పాలు అనేవి ఇరిగిపోతాయి. ఇవి మామూలు రైస్ అండి, జీలకర్ర మసూరి రైసు. రెండు గుప్పెళ్ళు అయితే మిక్సీకి వేసుకుంటున్నాను. మరీ మనం పిండిలాగా అయితే అవసరం లేదు, రవ్వలాగా ఉంటే సెట్ అయిపోతుంది.
అది కూడా మనకి క్లైమేట్ చల్లగానే ఉంది కదా, మరీ పొడిగా అయితే మనకి పడదులేండి, ఇట్లాగ రవ్వ రవ్వగానే పడుతుంది మిక్సీలో. ఇవి మనకి పాలు మ మసలు వచ్చిన తర్వాత అయితే మనం ఈ రవ్వనైతే మనం యాడ్ చేసుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ మనం రవ్వనైతే యాడ్ చేసుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. పాలు అనేవి మనం ఇలాగా డ్రై ఫ్రూట్స్లో యాడ్ చేసుకున్నప్పుడు ఒక మసలు వచ్చిన తర్వాతే అందులోకి ఏదైనా ఇంగ్రీడి ఇంగ్రీడియంట్స్ అనేవి మనం యాడ్ చేసుకోవాలి. ముందుగానే యాడ్ చేసుకుంటే ఒక్కొక్కసారి పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడైతే నేను ఈ రవ్వ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండలు లేకుండా బాగా మనం బయల్డ్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులోకైతే నేను షుగర్ అనేది అస్సలు యూస్ చేయడం లేదండి, మొత్తం బెల్లంతోనే చేస్తున్నాను. అందుకని నేను కలర్స్ కూడా వాడడం లేదు. ఇందులో ఏ కలర్ వేసినా కానీ ఆ బెల్లం కలరే ఉంటుంది. అదే మనం కొంచెం చక్కెర కొంచెం బెల్లం కానీ యాడ్ చేసుకుంటే అప్పుడు మనకు కావాలంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ బెల్లం వేసిన తర్వాత అయితే ఒక్కసారిగా నాకు కలర్ మొత్తం బెల్లం కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇదైతే అసలు చాలా నేచురల్గా చేశానండి, అయినా కానీ దీనికి అనాథ అని పేరు పెట్టారు. మీరైతే ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేసి దీనికి మీరన్నా పేరు పెట్టండి. ఈ బెల్లం చాలా స్వీట్గా ఉన్నిందండి, నాకైతే ఒక హాఫ్ కేజీ వరకు పట్టింది. స్వీట్ చాలా స్వీట్గానే ఉన్నింది. చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిపోయిందో. ఇంకా అందులో బెల్లం ఉంది, అది కూడా కరిగిన తర్వాత ఇంకా డార్క్ కలర్లోకి వచ్చేస్తుంది. ఆ రవ్వ కూడా మనకి బాగా కుక్ అవ్వాలి కదా, మొత్తం దగ్గరకు అయిపోయి మంచి కలర్ అనేది వచ్చేసింది. ఇంకా పక్క స్టవ్ మీద అయితే చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ చికెన్ ఫ్రై అయితే నేనైతే వీడియో తీయలేదండి, తవా ఫ్రై లాగా చేసాము. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ స్వీట్కి మాత్రమే నేను వీడియో అనేది తీశాను. ఇదైతే bagara rice, chicken fry, dalcha. ఈరోజు మా స్పెషల్ అయితే ఇదే అండి. ఈ బగారా రైస్లోకి ఈ దాల్చా అయితేనే టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇది బాగా మనకి మసులు వచ్చేసింది. ఇప్పుడు మన బెల్లం మొత్తం కూడా కరిగిపోయింది. అది మళ్ళీ నేను సరిపోదని ఇంకో పీస్ అయితే యాడ్ చేశాను. ముందు వేసింది మొత్తం కరిగిపోయింది. చూడండి, మనకి రవ్వ మిశ్రమం దగ్గరకు అయిపోయింది. ఈ స్టేజ్లో అయితే నేను స్టవ్ని ఆఫ్ చేసేసాను. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. పేరు పెట్టడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా పేరు పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thanks for watching. Thank you.